ఏలూరు పరమర వీధి గంగానమ్మ జాతరకి మేమందరం వచ్చాం ఇక్కడికి మా సంబాల టీం సో ఇది చాలా గ్రాండ్ గా చాలా ఆల్మోస్ట్ ప్రెసిడెంట్ బాలు గారు ఎన్నో సంవత్సరాలుగా ఇది ఒక ట్రెడిషనల్ గా చేస్తున్నారు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం చాలా బాగుంది చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి ఒక తెలియని ఒక పవర్ పవర్ చాలా పవర్ఫుల్ గా ఉంది ఇక్కడికి వచ్చి ఇలా దర్శనం చేసుకోవడం సో ఇది ఒక ట్రెడిషన్ ఒక అద్భుతమైన ట్రెడిషన్ మేము కూడా పాట అవ్వడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం అండ్ అలాగే చెప్పాలి యా సో అలాగే మా టీం అంతా కూడా ఈ బ్లెస్సింగ్స్ తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది సో ఏలూరుకి ఇలా రావడం అండ్ మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం మీడియాకి మిమ్మల్ని అందరికీ చాలా థ్యాంక్స్ సోషమ్ సో అలానే మేము ఒక సినిమా చేసామండి శంబాలా అని డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ డేటర్స్కి వస్తుంది సో తప్పకుండా డేటర్స్కి వచ్చి సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఒక డిఫరెంట్ ప్రయత్నం ఇది సో ఒక ఇందులో కూడా మా సినిమాలో కూడా ఒక చిన్న డి డివోషనల్ టచ్ ఉంటుంది సో మీరు డేటర్స్కి వస్తే తప్పకుండా మీకు నచ్చుతుంది సో తప్పకుండా డేటర్స్కి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ముందుగా అందరికీ నమస్కారం అండి సో ఇక్కడ గంగాలమ్మ జాతర పడమర వీటి గంగాలమ్మ జాతరకి రావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము మా శంబాల టీమ్ ఇక్కడ రావడం అనేది ఇట్స్ నాట్ అన్ ఈజీ థింగ్ అమ్మవారి బ్లెస్సింగ్స్ లేకపోతే అమ్మవారి పిలుపు లేకుండా ఉంటే మేము ఇక్కడ దాకా రాము ఎక్కడో ఆవిడ బ్లెస్సింగ్స్ మా సినిమా మీద మా మీద ఉంది కాబట్టి ఈ రోజు ఇక్కడ దాకా రాగలిగామని మేము ఫీల్ అవుతున్నాము నూట యాభై సంవత్సరాలుగా జరిగే ఒక ట్రెడిషన్ అని చెప్తున్నారు ఇలాంటి ఒక సినిమా మా సినిమా ఇలాంటి ఒక ట్రెడిషన్ లో పాటవడం ఎంతో ఎంతో అదృష్టకరం అండ్ మా సినిమా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న రిలీజ్ అవుతుంది మీరు అందరూ కూడా ఖచ్చితంగా థియేటర్స్కి వెళ్ళి చూస్తారని కోరుకుంటున్నాము ఆల్రెడీ ఈ గుడికి వచ్చిన వెంటనే మాకు ఆ డివైన్ పవర్ మాకు తెలిసింది బికాజ్ ఓకే ఎక్కడో బ్లాక్ బస్టర్ కొడుతున్నాము అమ్మ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఉంది అని ఇక్కడ చాలా మంది ఉండగా ఇలా మాకు ఎక్స్పీరియన్స్ అవ్వడం ఎంతో ఎంతో ఆనందంగా ఉంది అండ్ ఏలూరుకి రావడం ఈ ఎక్స్పీరియన్స్ ఇస్ అ వెరీ వెరీ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి సో మా సినిమా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న శంబాల రిలీజ్ అవ్వబోతుంది ఒక కొత్త ప్రయత్నం మా సినిమాలో కూడా ఆదిగారు అన్నట్టు కొంచెం శివుడు అంత యూనో డివైన్ ంగ్స్ ఉంది కాబట్టి మీకు కూడా ఈ సినిమా బాగా నచ్చుతుందని కోరుకుంటున్నాను ముందుగా అందరికీ నమస్కారం అండి సో ఇక్కడ గంగాలమ్మ జాతర పడమర వీటి గంగాళమ్మ జాతరకి రావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము మా శంబాల టీమ్ ఇక్కడ రావడం అనేది ఇట్స్ నాట్ అన్ ఈజీ థింగ్ అమ్మవారి బ్లెస్సింగ్స్ లేకపోతే అమ్మవారి పిలుపు లేకుండా ఉంటే మేము ఇక్కడ దాకా రాము ఎక్కడో ఆవిడ బ్లెస్సింగ్స్ మా సినిమా మీద మా మీద ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడ దాకా రాగలిగామని మేము ఫీల్ అవుతున్నాము నూట యాభై సంవత్సరాలుగా జరిగే ఒక ట్రెడిషన్ అని చెప్తున్నారు ఇలాంటి ఒక సినిమా మా సినిమా ఇలాంటి ఒక ట్రెడిషన్